Friends, welcome to Gana Maddilety channel. ఇక్కడ చూస్తున్న పెద్ద సైజు ఒంగోలు కోడెలు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. 59 సైజు ఒకటి, 59.5 సైజు ఒకటి, రెండు కోడెలు. రెండు కోడెలు కడలేసాయి. సో అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. ఇవి వ్యవసాయం కోడెలు. కోడెలకి అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, నారాయణపేట జిల్లా, మంగనూరు మండలం, వడవత్ అనే గ్రామం నుంచి పంపించారు అమ్మకానికి రెండు కోడెలు. చూడండి ఫ్రెండ్స్, గుంటిగా కూడా చాలా బాగా అవుతున్నాయి. సో పెద్ద సైజు కోడెలు, వ్యవసాయంలో మంచిగా ఆరితేరిన కోడెలు, గిరక బండ్లకి, వ్యవసాయానికి, అన్నిటికీ, ఇసుక బండ్లకి, అన్నిటికీ పనికొచ్చే కోడలు ఫ్రెండ్స్. సో ఎవరికైనా నచ్చితే రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఇంకా అలాగే ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే, నా ఛానల్ మీరు చూపించాలనుకుంటే, అమ్మాలనుకుంటే నా ఛానల్ నెంబర్ 9550718530. సో వీటి యొక్క ధర వచ్చేసి 2,10,000 చెప్పారు. సో ఎవరికైనా ఇష్టం ఉంటే మాత్రం రైతు నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. Thank you.